నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ ఆదేశాలను పట్టించుకోవడం లేదని సమాచార హక్కు చట్టం అవగాహన రక్షణ కమిటీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పాతూరి యాదగిరిగౌడ్ పేర్కొన్నారు. టానాకలన్ గ్రామ శివారులో సర్వే నంబర్ 64/3 భూమి సర్వే చేయడంలో కలెక్టర్ ఆదేశాలను బేఖాతర్ చేస్తున్నారన్నారు.
నా పేరు పాతూరి యాదగిరి గౌడ్, టానాకలన్ విలేజ్, ఎడపల్లి మండలం. నేను సమాచార హక్కు పరిరక్షణ కమిటీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు. ఇప్పుడు పాల్లె నర్సవ నారాయణ 2 ఎకరాల ల్యాండ్ భూ కబ్జా అయిందని చెప్పి ఇతరులు అన్యాక్రాంతం చేశారని చెప్పి దాదాపు 3 సంవత్సరాల నుంచి రెవెన్యూకు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నతాధికారులకు, ఎడపల్లి ఎంఆర్ఓకు అందరికీ ఇచ్చిన, కానీ ఎవ్వరు కూడా స్పందించలే. మొన్న అదనపు కలెక్టర్ గారు ఒక 6 నెలల కింద దీని విచారణ చేసి ఏమేమైతే ఉన్నాయో వాళ్ళు ఇచ్చినాయి అవన్నీ ఇవ్వండి అని చెప్పి రాసిండు. ఇప్పుడున్న ప్రస్తుతం దన్లాల్ ఎంఆర్ఓ గారు సర్వేయర్కు పిలిచి చెప్పిండు, తమరు వెళ్ళి లొకేషన్ చూసి సర్వే చేయరని చెప్పి. మెమో కూడా ఇచ్చిర్రు 24/10 నాడు. ప్రొద్దున నాకు సార్ నిన్న మొన్న శనివారం నాడు సర్వేయర్ ఫోన్ చేసిండు. నేను పోయి అతన్ని కలిసిన, లొకేషన్ మీదకి వస్తా, మీరు ఉండుండ్రి అక్కడ సర్వే చేస్తామని చెప్పి. ప్రొద్దున నేనేమన్నాడే, సార్ తమరు వస్తుర్రా ఇంకా లేట్ ఉందా అని అడిగితే, లే మేము వస్తున్నాం, ఆర్ఐ గారు నేను ఇద్దరం వస్తున్నామని చెప్పి. తీరా ఇప్పుడు లొకేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత నేను నక్షా తీసుకురాలేదు, టీపన్ తీసుకురాలేదు, సబ్ డివిజన్ చేసిన నంబర్లు కూడా లేవు. అలా లొకేషన్ ఎక్కడ ఉందంటే అదేం పద్ధతి సార్ అంటే నేను వట్టిగా చూసుకోవడానికి వచ్చినాను అంటు. దీన్ని ఏం లేదు, వాళ్ళతోని కుమ్ముక్కు అయిపోయి నిర్వీర్యం చేయడం తప్ప ఇంకొక విషయం ఏం లేదు. ఇందులో దాదాపు 60-70 ఎకరాల ల్యాండ్ ఉంది, 63లో ఉంది, 64లో ఉంది. దీన్ని మొత్తం అన్యాక్రాంతం చేసిర్రు. వాళ్ళతోని చేతులు మార్పిడి చేసుకొని ఇట్లనే సమయ పాలన వేస్ట్ చేసుకుంటా తిప్పుతున్నారు తప్ప ఇంకొక విషయం ఏం లేదు. ఇప్పుడు వచ్చిండు, ఎందుకు వచ్చిర్రు సార్ అంటే సైడ్ చూసుకొని పోతా, నేను నక్ష తీసుకురాలి, ఏం తీసుకురాలి, కామ్దార్లు తీసుకొస్తాను, కామ్దార్లు లేనే లేరు. సరే సార్ మీరు మీ ఇష్టం వచ్చినట్టు మరి ఎప్పుడు ఇస్తారో రిపోర్ట్ ఇయ్యరంటే నువ్వు పోయి ఆర్ఐకి అడుగు. ఈయన వేసింది తీసుకుపోయి ఆర్ఐకి ఇస్తేనే కదా అతను సర్వే చేసినాడు. ఈయననే వచ్చి చూసుకొని పోయిన తర్వాత మళ్ళీ పోయి నేను ఆర్ఐకి అడగాలను, ఇబ్బంది ఏమున్నది అడుగుదాం సార్, మంచి సార్ అని చెప్పాను. వెళ్ళిపోయాడు సర్వేయర్ రమేష్ గారు వచ్చిర్రు, ఖాళీగా చూసిర్రు, వెళ్ళిపోయారు. ప్రత్యర్థుల నంబర్ ఉన్నా అంటే వాళ్ళ నంబర్ నా దగ్గర ఎందుకు ఉంటుంది?
అని అలిగేషన్. ఎందుకని తమరు నాకు కలెక్టర్ గారు ఇచ్చిన దాని మీద ఏం చేస్తారు, ఏం కథ, దాని కొరకే నేను అడుగుతున్నా సార్, నాకు అవన్నీ అవసరం లేవంటే సరే అది దొరికినప్పుడు వచ్చి చేస్తాం అని చెప్పి వెళ్ళిపోయాడు. అది విషయం.
ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి కొనసాగుతుంది?
ఈ సమస్య దాదాపు 3 సంవత్సరాల నుంచి జరుగుతుంది. సీసీఎల్కి ఇచ్చిన, కలెక్టర్ ఆఫీసులు ఇచ్చిన, ఆర్డీఓ గారు ఉన్నప్పుడు ఆర్డీఓ గారికి ఇచ్చిన, ఇప్పుడు సబ్ కలెక్టర్ ఆర్డీఓ పోయి సబ్ కలెక్టర్ వచ్చిన తర్వాత సబ్ కలెక్టర్ గారికి ఇచ్చిన, ఎవరైనా ఎంఆర్ఓకి రాస్తారు. ఎడపల్లి ఎంఆర్ఓ నిర్లక్ష్యం, ఫిర్యాదు అయినా పట్టించుకునేది లేదు, చూసిన దాని మీద సరి అయిన యాక్షన్ తీసుకునేది. ఒకటి ఇస్తే ఒకదాని మీద జవాబిస్తారు. ఇట్లా ఎందుకు ఇచ్చారంటే సరే సరే సరిదిద్దుతామని చెప్తారు. కాలయాపన చేయడం ప్రథమం. నిజామాబాద్ డిస్టిక్లో తెలంగాణ స్టేట్లో ఫేమస్ అంటే ఎడపల్లి మండలి రెవెన్యూ డిపార్ట్మెంట్, వాళ్ళ దగ్గర శిక్షణ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చిన సార్ కూడా 3 సార్లు కలిసినప్పుడు అవి ఏవి తీసుకొని ఎట్లా వస్తాడు ఆయన సర్వేకి? కానీ అధికారులు మనం ఏం అనలేం కదా, సరే సార్ అట్లనే కానీ అని చెప్పిన వెళ్ళిపోయిండు. విషయం అది.